ఓం శ్రీమాత్రే నమః. nithyaarchanaకు స్వాగతం. ఒక ఊరిలో చాలామంది కోటీశ్వరులు ఉండేవారు. వాళ్ళకి ఎన్ని కోట్ల ధనం ఉంటే అన్ని జెండాలు మేడ మీద ఎగరేసేవారు. అలాంటి ఊర్లోకి ఒకరోజు ఒక సన్యాసి వచ్చాడు. అతను ఆ జెండాల గురించి తెలుసుకుని అన్నిటిలోకి ఎక్కువ జెండాలు ఉన్న ఇంటికి వెళ్ళాడు. ఆ ఇంటి యజమాని అరుగు మీద కూర్చుని, ఓహో, ఏదో వంక పెట్టుకుని నా దగ్గర డబ్బులు కాజేయడానికి వస్తున్నాడు ఈ దొంగ సన్యాసి అనుకుని, స్వామి స్వామి, ఈ ఇంటి యజమాని ఊర్లో లేడు, మీరు ఇంక దయచేయండి అని ఆ సన్యాసితో అన్నాడు. అయ్యో అలాగా, నేను అతనికి పెద్ద ఉపకారం చేద్దామని వచ్చానే, ప్రాప్తం లేదన్నమాట అంటూ వెనక్కి తిరిగి వెళ్ళిపోతుంటే అది విన్న ఇంటి యజమాని పరుగు పరుగున సన్యాసి దగ్గరికి వెళ్ళి, స్వామి, ఆ ఇంటికి యజమానిని నేనే, నన్ను క్షమించి లోపలికి వచ్చి నన్ను అనుగ్రహించండి స్వామి అంటూ ప్రాధేయపడ్డాడు. ఇంటిలోనికి తీసుకువెళ్ళిన తరువాత ఆ సన్యాసి ఆ ధనవంతుడికి ధర్మ సూక్ష్మాన్ని వివరిస్తూ ఉంటాడు. చాలాసేపు అయిన తరువాత, నేను ఇలాంటి వ్యర్థ ప్రసంగాలు వింటూ కూర్చుంటే నాకు లక్షల్లో నష్టం వస్తుంది, మీరు చెయ్యాలనుకున్న ఉపకారం ఏదో త్వరగా చెయ్యండి స్వామి అని తొందర పెడతాడు. అప్పుడు సన్యాసి, నీ ఆయుర్దాయం ఇంకా ఆరు సంవత్సరాలే మిగిలి ఉంది అని చెప్పగానే, ఇదేనా మీరు నాకు చేద్దామనుకున్న గొప్ప ఘనకార్యం అని చిరాకు పడతాడు. అప్పుడు ఆ సన్యాసి ఆ ధనవంతుడికి ఒక చిన్న సూదిని ఇచ్చి, ఇది చాలా మహిమగల సూది, ఇది నీ దగ్గరే భద్రంగా దాచి నువ్వు చనిపోయిన తర్వాత దీన్ని జాగ్రత్తగా నా దగ్గరికి చేర్చు అని అంటాడు. ఆ మాట వినగానే ఆ ధనవంతుడికి ఒక్కసారిగా కోపం వచ్చి, నీకు మతి భ్రమించిందా? నేను చచ్చాక ఈ సూదిని నాతో తీసుకెళ్తానా? మీకెలా అందిస్తాను అని గట్టిగా అరిచాడు. అప్పుడు ఆ సన్యాసి చాలా శాంతంగా, నువ్వు మరణించాక చిన్న సూదిని నీతో తీసుకుపోలేని వాడివి ఇన్ని లక్షల కోట్ల రూపాయలు తీసుకుని పోగలవా అని ప్రశ్నించాడు. ఆ మాటలు ధనికుడైన ఆ ఇంటి యజమానిని ఆలోచింపచేస్తాయి. స్వామి, ఇప్పటి వరకు అజ్ఞానంతో ఎంతో జీవితాన్ని వృధా చేసుకున్నాను. ఇప్పటి నుంచైనా దాన ధర్మాలు చేసి ఎంతో కొంత పుణ్యం సంపాదించుకుంటాను స్వామి. ఈ ఊర్లోనే అతిపెద్ద ధనవంతుడు తన ఇంటి వద్ద బంగారు నాణాలను పంచబోతున్నాడు. అవసరమైన వాళ్ళంతా వచ్చి తీసుకుని వెళ్ళండి అని చాటింపు వేయించాడు. అది వినగానే చాలామంది అతని ఇంటికి వస్తారు. అప్పుడు ఆ ఇంటి యజమాని తన గుమస్తాని ఇంటి గుమ్మం ముందు నిలబెట్టి బంగారు నాణాలు పట్టుకెళ్లిన వాళ్ళు ఏమనుకుంటున్నారో ఒక పుస్తకంలో రాయి అని చెబుతాడు. ఆ రోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు వచ్చిన వాళ్ళందరికీ ఇరవై బంగారు నాణాలు పంచుతాడు. ఆ రోజు సాయంత్రం ఆ గుమస్తాని పిలిచి ప్రజల అభిప్రాయం ఏంటో ఒక్కసారి చదవమని చెబుతాడు. అప్పుడు ఆ గుమస్తా ఇలా చదవడం ప్రారంభిస్తాడు. మొదటిగా బంగారు నాణం తీసుకున్నవాడు ఇలా అనుకున్నాడు, పిసినారి పీనుగా, ఇంకో ఇరవై బంగారు కాసులిస్తే వీడి సొమ్మేమైనా పోతుందా అని అన్నాడు. ఇక రెండవ వాడు, ఇంకో పది కాసులిస్తే గాని ఈ పూటకి తాగడానికి సరిపడా మద్యం రాదు, ఆ పది కూడా ఇవ్వచ్చు కదా అని రాశాడు. అప్పుడు ఆ ధనవంతుడు చెవులు మూసుకుని, ఆపవయ్యా ఆపు, ఇక చదవద్దు అని చెప్పి వెంటనే సన్యాసి వద్దకు పరిగెత్తాడు. స్వామి, నేను ఈ విధంగా దానమిస్తే తీసుకున్న ప్రతి ఒక్కరూ ఏదో ఒక రకంగా అసంతృప్తిని వ్యక్తపరిచారు స్వామి అని వాపోయాడు. అప్పుడు ఆ సన్యాసి ఓదారుస్తూ, బాధపడకు నాయనా, ఈసారి షడ్రసోపేతంగా పంచభక్ష పరమాణాలు వండించి అందరికీ మంచి భోజనాలు పెట్టించు అని చెబుతాడు. వెంటనే ఆ ధనికుడు ఇంట్లో భోజనానికి రమ్మని ఊరందరికీ చాటింపు వేయిస్తాడు. మళ్లీ గుమస్తాను ప్రజల అభిప్రాయాన్ని రాయమంటాడు. తర్వాత రోజు రకరకాల పిండి వంటలతో ఊరందరికీ కమ్మని భోజనం పెట్టించాడు. ఆ సాయంత్రం తిరిగి గుమస్తాని పిలిచి ప్రజలు నా గురించి ఏమనుకుంటున్నారో చదవమంటాడు. అప్పుడు గుమస్తా, అయ్యా, మొదటివాడు అన్నదాత సుఖీభవ అని దీవించాడు. అయ్యా, ఇక రెండోవాడు ఇంత కమ్మని భోజనం తిని ఎన్నాళ్ళయ్యిందో, బాబుగారు చల్లగా ఉండాలి అని దీవించాడు. దాదాపుగా అందరూ ఇటువంటి అభిప్రాయాలే వ్యక్తపరిచారు. ఆ ధనవంతుడు చాలా ఆనందపడ్డాడు. కోట్లు సంపాదించినా రాని సంతృప్తి ఆ రోజు అతనికి లభించింది. ఆ రోజు నుంచి నిత్యం అన్నదానం చేస్తూ పేదవారి ఆకలి బాధను తీరుస్తూ అతడు తరించాడు. శ్రీమాత్రే నమః.